హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదుషాలు. బాదుషాలు ఇంట్లో ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, జ్యూసీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఒక బౌల్లో మైదా పిండి తీసుకోండి. ఒక కప్పుతోని ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం స్వీట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. తర్వాత సోడా పొడి ఉంటుంది కదా, కొంచెం వంట సోడా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి, లేకపోతే బయట అయినా తీసుకోవచ్చు. తీసుకొచ్చుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఫస్ట్ ఆ నెయ్యి మొత్తం పిండిలో కలవాలి. పిండిలో కలిసిన తర్వాత కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిసుక్కోవాలి మంచిగా. కొంచెం ఒకటేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి, మళ్ళీ లూజ్ అయిపోతుంది పిండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి మంచిగా. మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి, గట్టి ముద్దలాగా. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకోండి ఒక 10 నిమిషాలు. తర్వాత ఇప్పుడు షుగర్ సిరప్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ సరిపోతుంది. ఒక కప్పు షుగర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని పాకం పట్టుకుందాం. ఇప్పుడు పాకం అంటే మరీ పాకం అవసరం లేదు, కొంచెం తీగ పాకం వచ్చే లైట్గా చక్కెర కరిగి తీగ పాకం వచ్చే వరకు చూడండి అలా కరిగి కొంచెం చిక్కబడితే సరిపోతుంది. బాగా పాకం అవసరం లేదు. అలా అయిన తర్వాత పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బాదుషాలు ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి ఉంటుంది, దాన్ని మరొకసారి మంచిగా కలుపుకొని కొంచెం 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 మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో పిండి తీసుకొని అలా రౌండ్గా రెండు చేతుల మధ్యలో రౌండ్గా ఒత్తుకోండి. ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకోండి. కొంచెం అట్లా తిప్పుకొని హోల్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోండి. హోల్ కొంచెం రెండు సైడ్లు చేసుకోండి, ఎందుకంటే అవి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు షేపట్ అవుతాయి. అలాగే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి పక్కకు. చూడండి నేను ఇంకోటి చేసి చూపిస్తున్నాను. అలాగే అన్నీ రెడీ చేసి పక్కన ఉంచుకోండి. అన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ అవసరం లేదు, నార్మల్ చాలా తక్కువ హీట్ ఉండాలి ఆయిల్. చాలా తక్కువ హీట్లో వేసుకోండి. ఇప్పుడు అవి ఆయిల్లో వేసుకోండి. ఒక సైడ్ మంచిగా కాలాలి. అవి మంచిగా కాలితే టేస్ట్ మంచిగా ఉంటాయి. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కు తిప్పుకుందాం. వీటికి కొంచెం టైం పడుతుందండి.
ఇవి మంచిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే లోపల మొత్తం పిండి పిండిగా ఉంటాయి. సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోండి. కొంచెం ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది, 5-10 నిమిషాలు పడుతుంది ఖచ్చితంగా. నేను ఇంతకుముందు అది యాలకుల పొడి యాడ్ చేయడం మర్చిపోయినాను, ఇప్పుడు యాడ్ చేసినాను చూడండి. తర్వాత అవి మంచిగా కాలినాక తీసుకొని ఆ షుగర్ సిరప్లో యాడ్ చేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి మంచి అవి మంచిగా ఎర్రగా కాలాలి. కాలిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో ఎక్కువసేపు షుగర్ సిరప్లో ఎక్కువసేపు ఉంచకండి, ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. అందులో వేసుకొని ఒక 2 మినిట్స్, 1 మినిట్, 2 మినిట్స్ అట్లా ఉంచుకొని తీసుకొని పక్కన ఉంచుకోండి. చూసారా ఎలా వచ్చినాయో, మంచిగా వచ్చినాయి కదా. మీరు కూడా అలానే రెడీ చేసుకోండి. సూపర్ టేస్ట్, బయట కొనుక్కొచ్చుకోకుండా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను కొంచెం సిరప్ పైన యాడ్ చేస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను ఎలా వచ్చినాయో, లోపల ఎంత మంచిగా కుక్ అయినాయో చూపిస్తాను. చూసారా ఎంత మంచిగా కుక్ అయినాయి. షుగర్ సిరప్ కూడా మంచిగా పీల్చుకొని మంచిగా ఉంది కదా. మీరు కూడా ఇలానే తయారు చేసుకోండి. బాయ్ మరి.